శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారా మీ యొక్క అన్ని సమస్యలు కూడా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణాలు, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ఎలాంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభించును. గురూజీ శివరామదాస స్వామి గారు స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కరించబడును. గురూజీ గారి phone number seven nine eight nine zero four nine seven double two.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏడు ఏడు రోజుల్లో ఎటువంటి స్త్రీ అయినా సరే మీ చేతుల్లో ఉండాల్సిందే. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, స్త్రీలైనా పురుషులైనా భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే, మీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ పేరు అనేది పైన రాసి మధ్యలో ఒక మంత్రం రాసి మీ పేరు రాసి దీన్ని ఫోల్డ్ చేయండి అనమాట. సీసాలో ఒక తేనె డబ్బాలో మీరు పెట్టినట్లయితే ఎక్కడున్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా, ఎంత దూరంలో ఉన్న అంటే ఉన్న వాళ్ళైనా సరే మీకు వశమయ్యేలా ఒక పవర్ఫుల్ మంత్రాన్ని ఈరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వశీకరణ మంత్ర ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలనే దాని గురించి ఇప్పుడు నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంటి దగ్గరే కూర్చుని చేసుకునే ప్రయోగం. ఇటువంటి ప్రయోగాలు ప్రశాంతంగా నమ్మకంతో చేయాలి. అప్పుడే ఇటువంటి ప్రయోగ అంటే ప్రయోగాలకి ప్రయోజనం ఉంటుంది. ప్రశాంతంగా కూర్చుని చేసుకోండి. మీరు ఏం చేయాలంటే, మీరు ఎవరినైతే మిమ్మల్ని ప్రేమ పేరుతో కానీ లేకపోతే పెళ్లి చేసుకుంటామని కానీ మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి పవర్ఫుల్ గల ప్రయోగం. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ప్రేమ సైక్యత అనేది పెంచుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి, ఎవరైనా సరే ప్రేమ పేరుతో ఈ మధ్య అంటే మోసం చేస్తూ ఉంటారు కదా, అలా మోసం చేసి అంటే అలా మోసం చేసి దూరంగా వెళ్ళిపోయిన వారిని కూడా మీ వశం చేసుకోవచ్చు. అయితే మీకేంటంటే ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పూర్తి పేరు అనేది మీకు తెలిసి ఉండాలి. ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఎవరినైతే అంటే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు అనేది పూర్తి పేరు రాయాలి. స్త్రీ అయితే స్త్రీ పేరు, పురుషుడైతే పురుషుడి పేరు రాసిన తర్వాత ఆ మంత్రం పేరు కింద మంత్రం ఉంటుంది కదా, రాసుకోవాలి. బేకరార్ అంటే బేకరార్, ఇది ఒక మంత్రం అనమాట. మీరు ఎవరినైతే అంటే ఎవరి కోసమైతే ఈ యంత్రం తయారు చేస్తున్నారో వాళ్ళ పేరు ముందు ఫస్ట్ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయాలి. రాసిన తర్వాత కింద మీ పేరు రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, కట్ చేసి వైట్ పేపర్ని కట్ చేసి ఈ విధంగా ఒకవేళ స్త్రీ కానీ పురుషుడి ఫోటో కానీ మీ దగ్గర ఉంటే మీరు ఏం చేస్తారంటే ఆ ఫోటో వెనకాతల సేమ్ ఇదే ప్రాసెస్లో ఫోటో వెనకాతల సేమ్ ప్రాసెస్లో వారి పేరు రాయండి. రాసిన తర్వాత ఓ ఫోటోను రెండింటిని ఏం చేస్తారంటే రౌండ్గా బాగా చిన్నగా రెండింటిని యంత్రాన్ని ఫోల్డ్ చేసి రెండింటిని కలిపి ఫోల్డ్ చేసేసి మీరు ఫోటోలు ఎంతవరకు అయితే రాస్తారో అంతవరకు ఫోటోలు కూడా కట్ చేసి ఎదురుగా పెట్టి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే స్వచ్ఛమైన తేనె తెచ్చుకోండి. ఒరిజినల్ తేనె తెచ్చుకోవాలన్నమాట. మీరు ఏం చేస్తారంటే, మీరు ఫోల్డ్ చేశారు కదా, దీనికి ఒక దారం కట్టండి. కట్టేసి మీరు ఏం చేస్తారంటే మీరు దీన్ని చేత్తో పట్టుకుని ఒక మంత్రం అని చూపిస్తున్నాను చూడండి, కామాఖ్యదేవి మంత్రం అనమాట. ఈ యొక్క మంత్రం స్త్రీ పేరు పెట్టేసి నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాత తేనె అంటే తేనె డబ్బాలో మీరు తేనె తెచ్చుకున్న డబ్బాలో పోసుకోండి. దాన్ని మూతగా ఉండే విధంగా చూసుకుని దాంట్లో పోసేసి కామాఖ్యదేవి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాత దాంట్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత కుదిరితే మీరు దేవుడి మందిరంలో పెట్టండి, లేకపోతే మీరు నిద్రపోయే సమయాన్న మీరు అంటే మంచం మీద కానీ మీ పక్కన ఎక్కడైనా సరే పెట్టుకోండి. ఎవరినైతే మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో, ఈ వశీ ప్రయోగం అంటే వశీకరణ ప్రయోగం చేస్తున్నారో ఎంతటి వాళ్ళైనా సరే ఏడు ఏడు రోజుల్లో మీ కాళ్ళ దగ్గరికి రావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం లేదు. వందకి వంద శాతం రిజల్ట్ పొందుతారు. అయితే ఇటువంటి ప్రయోగాలు ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి అస్సలు చేయొద్దు. కాబట్టి నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.